అందరికీ నమస్కారాలు. గడిచిన పది రోజులుగా సుపరిపాలనలో తొలి అడుగు పేరుతో విస్తృతంగా ప్రజల మధ్య తిరుగుతున్నప్పుడు అనూహ్యంగా సానుకూలమైన స్పందన కనిపిస్తూ ఉంది. అత్యంత కష్టకాలంలో ఆర్థిక వ్యవస్థ వెంటిలేటర్ పైన చేరిన సమయంలో ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించిన చంద్రబాబు నాయుడు గారు ఏడాది కాలంలో సంక్షేమ రంగంలో చేస్తున్న సహాయాలు ప్రతి మనిషిలోనూ కృతజ్ఞతాభావాన్ని పెంచిందనడంలో ఎలాంటి సందేహము లేదు. మూడు వేలు వచ్చే పెన్షన్ నాలుగు వేలు పెరగడం, అట్లాగే దివ్యాంగులకు ఆరు వేలు, ఎవరైనా కిడ్నీ సంబంధిత వ్యాధులతో బాధపడి డయాలసిస్ చేసుకుంటా ఉంటే వాళ్ళకు పదివేలు, పూర్తి మంచానికే పరిమితమైపోయిన వాళ్ళకు పదిహేను వేల రూపాయలు డబ్బులు ఇస్తూ ఉండడం అనేది ఒక చరిత్ర. నభూతో నభవిష్యత్ లాగా మునుపెన్నడూ జరగలేదు. చంద్రబాబు నాయుడు గారి వల్లే ఇది సాధ్యమైందనే కృతజ్ఞతా భావం ప్రతి పెన్షన్దారులోనూ ఆ కుటుంబ సభ్యుల్లోనూ వ్యక్తమవుతా ఉంది. ఆ ఆనందంలో మేము కూడా భాగస్వాములు అవుతున్నందుకు మా జన్మ చరితార్థకమైందని మేము భావిస్తూ ఉన్నాం. అట్లాగే గోకులం షెడ్ల నిర్మాణాన్ని పునః తిరిగి ప్రారంభించడం, గ్రామీణ ప్రాంతాల్లో సిమెంట్ రోడ్ల నిర్మాణం, ఒక రకంగా చెప్పాలంటే ఆగిపోయిన అభివృద్ధి తిరిగి ప్రారంభం కావడంతో పాటు సంక్షేమంలో అనేక విప్లవాత్మకమైన మార్పులు తీసుకొచ్చి ఈరోజు తల్లికి వందనం సహాయం ఒక్క ఈ పథకాన్నే తీసుకుంటే దాదాపు ప్రతి కుటుంబంలోనూ ఒకరో ఇద్దరో ముగ్గురో నలుగురో ఐదుగురో చిన్నపిల్లలు దానివల్ల లబ్ధి పొంది ఆ తల్లుల్లో పెళ్ళుబుకుతున్న ఉత్సాహం ఆనందం వర్ణనాతీతంగా ఉంది. అభివృద్ధి విషయంలోకి వస్తే రాయదుర్గం నియోజకవర్గానికి ఒక ప్రత్యేకత ఉంది. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యకాలంలో నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయల ఖర్చు అయ్యే కార్యక్రమాలను మనం ప్రారంభం చేసుకున్నాం. కొన్ని పూర్తి అయ్యాయి, కొన్ని అర్ధాంతరంగా ఆగిపోయినాయి, కొన్ని ఇంకా మొదలు కావాల్సిన ఉండింది. ఈ ఏడాది కాలంలో వాటిలో ప్రధానమైంది జీడిపల్లి భైరవాంతిప్ప ప్రాజెక్టు.
రాయదుర్గం, కళ్యాణదుర్గం నియోజకవర్గాలకు అత్యంత కీలకమైన ప్రాజెక్ట్ ఇది. తొమ్మిది వందల అరవై ఎనిమిది కోట్ల రూపాయల నిధులిచ్చి ముప్పై శాతం పనులు చేస్తే పంతొమ్మిది తర్వాత ఒక్క గంప మట్టెడు గంప మట్టి ఎత్తేసిన పాపాన పోలేదు, ఒక మీటర్ కాలువ తవ్విన పాపాన పోలేదు. మేము వచ్చాం, సంవత్సరం తిరగకుండానే మళ్ళా పనులు ప్రారంభం చేశాం. రైతుల్లో చెప్పలేనంత ఆనందం, చంద్రబాబు నాయుడు గారి పైన కృతజ్ఞతాభావం, ఇవన్నీ కూడా వ్యక్తమవుతూ ఉన్నాయి. అట్లాగే థర్టీ సిక్స్ సి ప్యాకేజీలో ఆవులదట్ల బ్రాంచ్ కెనాలు రెండు వందల డెబ్బై కోట్ల రూపాయలు ఖర్చు అయ్యే కార్యక్రమానికి ముఖ్యమంత్రి ఆమోద ముద్ర వేశారు. త్వరలోనే పాలనా అనుమతులు కూడా వస్తాయి. ఆర్థిక శాఖ పరిశీలనలో ఉంది అది. మాల్యం బ్రాంచ్ కెనాల్ కనేకల్లు మండలంలో ఇరవై ఐదు వేల ఎకరాలకు అదనంగా సాగునీళ్ళు ఇచ్చే మాల్యం బ్రాంచ్ కెనాల్కు సంబంధించి ఎనిమిది కోట్ల పైచిలకు డబ్బులు, భూసేకరణ డబ్బులు రైతుల ఖాతాల్లో జమ చేశాం ఈ సంవత్సరంలోనే. యాభై ఆరు కోట్లతో కలేకుర్తి మాల్ కనేకల్లు మధ్యలో వంతెన నిర్మాణ పనులను ప్రారంభం చేశాం. అనంతపురం జిల్లాకు వరప్రసాదిని లాంటి తుంగభద్ర ఎగువ కాలువ బాగు చేస్తున్నాం. ముప్పై ఐదు కోట్లు ఖర్చు పెట్టి పనులను పరిగెత్తిస్తా ఉన్నాం. దాదాపు ఎనభై శాతం పనులు పూర్తయ్యాయి. ఒక్క సీజన్లో ఇన్ని కార్యక్రమాలు చేయడం ఒక చరిత్ర. గోనబావి దగ్గర ఆగిపోయిన బాలికల ఆశ్రమ పాఠశాల భవన నిర్మాణానికి అనుమతులు తీసు పొందాం. ముఖ్యమంత్రి గారు అంగీకరించారు. త్వరలోనే ఆ పనులను కూడా ప్రారంభం చేస్తాం. రాయదుర్గం మున్సిపాలిటీకి ప్రత్యేకంగా మూడు కోట్ల రూపాయల నిధులు తీసుకొచ్చాం. అదనంగా మరికొన్ని నిధులు తీసుకురాబోతా ఉన్నాం. ఈ పట్టణాన్ని అన్ని రకాల్లో అభివృద్ధి దిశగా ముందుకు తీసుకెళ్ళబోతా ఉన్నాం. ఇన్ని కార్యక్రమాలు మేము చేస్తూ ఉంటే నిస్సిగ్గుగా నిన్న వైసీపీ నాయకులు మీటింగ్ పెట్టి ఏదో చంద్రబాబు హామీల పైన ప్రజల్లేకపోతారంట. ప్రజల్లేక పోండి, తెలుస్తుంది. ఐదు సంవత్సరాల మీ అరాచక పాలనలో ఎంతమంది బాధితులుగా మారారో వాళ్ళు మీ చొక్కా పట్టుకొని నిలేస్తారు. మీ వల్ల మా కుటుంబాలు నాశనమైంది, మా పిల్లల భవిష్యత్తు నాశనమైంది. ఈ రాయదుర్గానికి మీరు శనిలా దాపురించారు వైసీపీ నాయకులారని మిమ్మల్ని నిలదీయకపోతే అప్పుడు అడగండి, ఏ మొహం పెట్టుకొని పోతారని నేను అడుగుతా ఉన్నాను.
బిట్టు గోవింద్ రెడ్డి, అనంత వెంకటరామిరెడ్డి వీళ్ళందరూ కూడా మీటింగులు పెట్టి మేము చంద్రబాబు నాయుడు గారి మేనిఫెస్టో పైన ప్రజలు లేకపోతాం, ఏమని పోతారు? ఐదు సంవత్సరాలు నాశనం చేసిన వ్యక్తులు మీరు, రాయదుర్గ భవిష్యత్తును దారుణంగా దెబ్బతీసిన వ్యక్తులు మీరు. అంటే ఆ పార్టీకి సంబంధించిన వాళ్ళు. ఏ మొహం పెట్టుకొని మీరు ప్రజలు లేకపోతే, ప్రజల మధ్య తిరిగే అర్హత మీకు లేదు. మీరు స్వార్థపరులు, దురాశాపరులు, ప్రజలంటే బాధ్యత లేని వాళ్ళు. నేను వ్యక్తుల గురించి మాట్లాడాను, వైసీపీని గురించి మాట్లాడుతున్నా. జగన్ ఒక అరాచకవాది, ఒక విధ్వంసకారుడు. అట్లాంటి ఒక నియంత కింద, అట్లాంటి ఒక దుర్మార్గుని కింద పనిచేస్తున్న మీరందరూ కూడా సిగ్గుపడాల. ఎందుకన్నా ఈ పార్టీలో ఉన్నామని ప్రతి క్షణము కుళ్ళుకొని ఏడ్చే పరిస్థితి మీది. మేము ప్రపంచంలో ఎక్కడికి పోయినా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో పనిచేస్తున్న పార్టీలో కార్యకర్తలమని గర్వంగా చెప్పుకుంటాం. మాకు అది గర్వకారణం. మా నాయకుడికి ప్రపంచంలో ఎక్కడ పోయినా పేరు ప్రఖ్యాతులు ఉన్నాయి. మీ నాయకుడికి ఏమున్నాయి? జగన్మోహన్ రెడ్డిని చూస్తే వెనకున్న సిబిఐ కేసులు, దోచుకున్న వేలాది కోట్ల రూపాయల సొమ్ము, ఈరోజు మద్యం కుంభకోణంలో రోజు రిమాండ్ రిపోర్ట్లో వెలుగు చూస్తున్న ఘోరాలు నేరాలన్నీ కూడా చూస్తూ ఉంటే ఇంత అమానవీయంగా, అమానుషంగా వీళ్ళు ప్రజల పేదల ఆరోగ్యాలతో జీవితాలతో ఆడుకున్నారా అనిపిస్తుంది. అట్లాంటి ఒక దుష్టుడి నాయకత్వంలో పనిచేస్తున్న మీరు ఎట్లా పోతారు ప్రజల దగ్గరికి? పోతే ప్రజలు మిమ్మల్ని ఊరికే వదిలేస్తారా? మీ చొక్కా పట్టుకొని నిలేసి అడిగితే మీ దగ్గర ఏం సమాధానం ఉందని నేను అడుగుతా ఉన్నా. ఎందుకు భైరవానితిప్ప ప్రాజెక్టు పనులు పూర్తి చేయలేదు ఐదేళ్లలో అంటే ఏం సమాధానం చెప్తారు? ఎందుకు ఆగిపోయిన అభివృద్ధి కార్యక్రమాలు మీ హయాంలో జరగలేదంటే ఏమని సమాధానం చెప్తారు? రాయదుర్గం పట్టణంలో బీటీపీ లేఅవుట్, గోడ గౌడ లేఅవుట్, మల్లాపురం లేఅవుట్, ఏ లేఅవుట్లు తీసుకున్నా కుప్పలు తెప్పలుగా వైసీపీ కౌన్సిలర్లు, వైసీపీ నాయకులు చేసిన దందాలు వేల మంది ఈరోజు ఇబ్బంది పడతా ఉన్నారే. వాళ్ళందరికీ ఏ సమాధానం చెప్తారని నేను అడుగుతా ఉన్నా. వెళ్ళండి, మీరు దమ్ముంటే ప్రజల మధ్యకు రాండి.
ప్రజలే మిమ్మల్ని నిలదీస్తారు, మీ మొహాన ఉమ్మేస్తారని కూడా ఈ సందర్భంగా వైసీపీ నాయకులను నేను హెచ్చరిస్తా ఉన్నా.
Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ManaRayadurgam RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.